రాజకీయ నాయకుల పుట్టినరోజులు అంగరంగ వైభవంగా జరగడం ఆనవాయితీగానే వస్తుంది. అందులో విశేషమేమీ లేదు. అభిమానులు, కార్యకర్తల కోలాహలం మధ్య కేక్ కటింగ్లు, అన్నదానాలు, వస్త్రదానాలు ఇలాంటి ఎన్నో జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మామూలుగా ప్రతి ఏడాది జరుపుకునేవి, జరిగేవి. అయితే nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ఆయన జీవితంలో ఓ ప్రధానమైన ఘట్టం, మరపురాని అనుభూతి ఆయనకు సంబంధం లేకుండానే జరిగిపోయింది. అది మరచిపోలేని అనుభూతి, ఆత్మ సంతృప్తిని మిగిల్చింది. అన్నదానం ఓ తల్లి కడుపు కోతను తీర్చింది. తప్పిపోయిన బిడ్డ కోసం కళ్లల్లో ఒత్తులేసుకుని చూస్తున్న బిడ్డను ఆ తల్లి అక్కున చేర్చుకుంది. రెండేళ్లు ఓ తల్లి కడుపు పడ్డ ఆవేదనకు వరం లభించింది. ఓ తల్లి కన్న ప్రేమ ఫలించింది. ఆ కొడుకు తల్లి ఒడికి చేరాడు. కోవూరు మండలం సాలుచింతలకు చెందిన ఓ గిరిజన కుటుంబంలో రెండేళ్ల క్రితం వారి బిడ్డ తిరునాళ్లో తప్పిపోయాడు. అప్పట్నుంచి ఆ కుటుంబం కాలికి బలపం కట్టుకుని ఆ బిడ్డ కోసం తిరుగుతూనే ఉంది. అధికారులు కూడా మొరపెట్టుకుంది. అయినా ఫలితమే కనిపించలేదు. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి అర్జీలు పెట్టుకుని వెనక్కిపోతున్న గిరిజన కుటుంబం శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా జరుగుతున్న ఓ అన్నదానానికి వెళ్లారు. అక్కడికి వెళ్లిన ఆ గిరిజన దంపతులకు అనుకోని వరంగా అద్భుతమైన అవకాశంగా రెండేళ్ల క్రితం తప్పిపోయిన కొడుకు కనిపించాడు. దీంతో ఆ తల్లిదండ్రుల ఆనందానికి అవధులే లేవు. ఇంతకాలం కనిపించకుండా పోయిన కొడుకు ఎమ్మెల్యే పుట్టినరోజు అన్నదానానికి వచ్చిన తల్లిదండ్రులకు కనిపించాడు. దీంతో ఆ తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. జీవితాంతం మిగిలిపోవలసిన పుత్రశోకం ఒక్క క్షణంలోనే తీరిపోయింది. జన్మదినం సందర్భంగా చేసిన అన్నదానం వారిని కలిపింది. నిజంగా ఇది భగవంతుడిచ్చిన ప్రసాదంగానే భావిస్తున్నామని, ఆయన జన్మదినం రోజు అన్నదానం తమ బిడ్డను తమ దగ్గరకు చేర్చిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పేరు శాసమ్మ. మా బాబు చెన్నాలో తప్పిపోయాడు. కోవూరు సాల్సంతలు, మాది కోవూరు సాల్సంతలో. ఈ బాబు తప్పిపోయి 2 సంవత్సరాలు అయింది. మేము కలెక్టర్ సార్కి, ఎస్పీకి అందరికీ మేము కంప్లైంట్ పెట్టాము. మా బాబు ఎక్కడా కనపడలేదు. ఇక్కడ అన్నదానం జరుగుతుంటే కలెక్టర్ ద్వారా మా బాబు మాకు దొరికాడు. మా బాబు మాకు దొరికాడు. మాకు సంతోషంగా ఉంది.
ఎందువల్ల జరిగిందమ్మా అసలు? అంటే కంప్లైంట్ ఏమీ లేదు.
మేము ఆధార్ కార్డులన్నీ చేర్చుకున్నట్టు మేము రోడ్డు మీద పోతా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేది పుట్టినరోజు అంట ఈడకి అన్నదానం కార్యక్రమం చేస్తుంటే వచ్చాము. దానివల్ల మాకు మా బాబు కనిపించాడు. ఇక్కడ ఆయన పుణ్యం వల్ల మా బిడ్డ మాకు దక్కాడు.
95 సంవత్సరాలుగా సేవలందిస్తున్న ఎంజీ బ్రదర్స్ వారి MGB Infinity Kakupalli 1 villa project పూర్తి చేసుకుని ఇప్పుడు ఎంజీబీ ఇన్ఫినిటీ కాకుపల్లి 2 70 విల్లాస్ తో సరికొత్త ప్రాజెక్ట్ ను మీ ముందుకు తీసుకొచ్చారు. ప్రత్యేకతలు: 5 ఎకరాల సువిశాలమైన ప్రదేశంలో గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు, 2500 square feet luxurious 3 BHK విల్లాలు, 5000 square feet club house with banquet hall, adults and children's swimming pools, మూడు పార్కులలో kids play area, outdoor games, walking tracks, మరెన్నో లగ్జరియస్ ఫెసిలిటీస్ తో MGB Infinity Villas Kakupalli 2 exciting launch offer కొరకు సంప్రదించండి. Contact 9848877327.